130 ప్లాంట్లు పాత నెల్లూరు జిల్లా 10 కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి చోట పెట్టినాడు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? పెట్టడం ముఖ్యం కాదు. ఈ రోజుకి మంచినీరు అందరూ బ్రహ్మాండంగా తాగుతున్నారు.
Maintenance important.
ఈ రోజు ఆధ్యాత్మిక రంగానికి వెళ్తే మన లక్ష దీపోత్సవం కావచ్చు, ఆ తర్వాత వెంకటేశ్వర కళ్యాణోత్సవం కావచ్చు, రొట్టెల పండగ కావచ్చు, మన రాజరాజేశ్వరమ్మ గుడి కావచ్చు, చెంగాలమ్మ గుడి కావచ్చు, ఒకటి కాదు బడే వదిలిపెట్టలేను, గుడి మీద కూడా పడిపోయాడు.
శ్రీశైలం కావచ్చు,
ఎంత వస్తే అంత, ఎంత వస్తే అంత ఇచ్చి ఈ రోజు నేను మొన్న మాలేసినప్పుడు అయ్యప్ప గుడికి వెళ్ళా. ఇది వాస్తవం చెప్తాను, మా అమ్మ ఎదుట పోతే ఆడ ఒక శిలా ఫలకం ఉంది, ఏందని చూసా, ఎంత ఇచ్చారన్నది నాకు తెలుసు, నేను చెప్పను. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఎంత ఇచ్చుంటారో మీరు ఊహించలేరు, అది నాకు తెలుసు. డబ్బులు చెప్పి పేరు పొందాల్సిన అవసరం మా డిపార్ట్మెంట్కి లేదు, మా విపిఆర్ ఫౌండేషన్ లో లేదు.
ఓకే ఓకే.
ఒక్క అయ్యప్ప గుడికి అంత ఇచ్చున్నారంటే ఎన్ని గుళ్ళ, రంగనాయకుల గుడి అడిగిపోయిందే, రాజేశ్వరం గుడి అడిగిపోయిందే. పండగలు ఇది కాదు, రొట్టెల పండుగ ఉంది ఒక ముస్లిమ్స్ది, ఎందుకు దాన్ని దానం చేశాడు?
అవును,
అందరూ సమానం, మతాలన్నీ కూడా సమానంగా ఉండాలి, అందరూ మనుషులమే.
మత సామరస్యం అనేది.
బ్లడ్ రెడ్ ఉంటే సరిపోదు, దానికి ఒక గ్రూప్ ఉంటది. అట్లానే రకరకాల మతాలు ఉన్నాయి, అన్ని మతాలు కలుపుకుంటూ పోతేనే గౌరవం. అర్థమైందా?
Okay okay.
ఇది ఏం చేయలేడు విజయసాయి రెడ్డి అంటున్నాను నేను. డైరెక్ట్ ఫ్లైట్ వేస్తాడంటే మనకి డైరెక్ట్ ఫ్లైట్ వేసి ఇంటికి ఒక ఫ్లైట్ వస్తుంది మనకి వచ్చి ఎక్కించుకొని హైదరాబాద్ మొత్తం రామోజీ ఫిలిం సిటీ ఎన్ని తిప్పుకొని వస్తాడు మహానుభావుడు.
సో ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టే విధానమే
ఇది ఇలా ఓ నీ అమ్మ బడవ, జనాలు చదువుకున్నారు, పిల్లకాయలు అందరూ చదువుకున్నారు.
విజయసాయి రెడ్డి చేసే విషయం.
పిల్లకాయలు తెలియదా గాంధీ గారు స్వతంత్రం తెచ్చారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, భగత్ సింగ్ గారు, ఇవన్నీ చదువుకోవాలా?
చదువుతుంది.
ఈ మనిషి గురించి చదవరా? ఈ మనిషి గురించి జీవితంలో ఇప్పుడు ఒక పేజీ ఉంటుందా? అతని జీవితంలో ఏటో నువ్వు నెల్లూరులో కూర్చొని ఆడోళ్ళ రెచ్చగొట్టి ఆడోళ్ళ మీద రాజకీయం చేస్తున్నావు, నీ బతుకు సిగ్గుందని అడుగుతున్నా. ఇంట్లో ఆడోళ్ళ మీద రాజకీయం చేస్తున్నావు, నీకు భార్య ఉండదా?
అదే సార్, అదే
నీకు పిల్లకాయలు ఉండరా? ఏం మాకు నోరు లేదా? మేము పిలిస్తే మీడియా రాదా?
ఒక బాధ్యతావంతమైనటువంటి రాజ్యసభ సభ్యుడు అయ్యుండి కూడా ప్రెస్ మీట్ల పక్కన కూర్చోబెట్టి ఇంకొకరితో మాట్లాడించినటువంటి నిజంగా ఇది చాలా దిగజారుతామే కదా.
స్వామి ఆయన ఒక్కడే కాదు నాయన, వాళ్ళ దగ్గర అష్ట దిగ్గజ నవరత్నాలు అంటే ఏమనుకున్నావు నువ్వు? ఏమనుకున్నావు? ఇయ్యే నవరత్నాలు, నవయుగ రత్నాలు. పేర్ని నాని, కొడాలి నాని, రోజమ్మ, ఏడేమో నిర్మలమ్మ అంట, ఎవడో రాజేంద్ర రెడ్డి అంట, వీళ్ళందరూ కూర్చొని ఇవి నవరత్నాలు, అష్ట దిగ్గజాలు శ్రీకృష్ణదేవరాయల పరిపాలన ఉండేవాళ్ళు. 8 మంది కూర్చొని కవిత్వం అల్లతా ఉంటారు పండిత పామరులాగా.
అవునండి.
వాళ్ళు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముందే చెప్తున్నా, దయచేసి వినండి. ఎప్పుడైతే ఒక ఆడమనిషి చేత ఒక ఆడమనిషిని ఎప్పుడైతే తిట్టించారో, రాజకీయ సంబంధం ఆడవాళ్ళు తిట్టించారో, దయచేసి ప్రజలు ఒక్కటి ఆలోచించాల. రేపు మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం పనిచేసే కార్యకర్తలుగా, కార్యవర్గంగా ఇంకో చోట రేపు నిన్ను కాదని వెళ్ళిపోతే మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మీద కూడా అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భయంకరంగా బూతులు మాట్లాడతారు. ఒక్కసారి ఆలోచించండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండే ఏ కార్యకర్త అయినా నచ్చకో
ఓకే, వ్యతిరేకంగా రావటం.
పరిస్థితులు నీకు వైవిధ్యంగా ఉండి వెళ్ళిపోతే ఇదే నిర్మలమ్మ, ఇదే రాజేంద్ర రెడ్డి, ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి, ఇదే జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నా మీ ఆడవాళ్ళని భయంకరంగా తిడతారు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీకు దమ్ముంటే మీ ఆడవాళ్ళు తిట్టించుకోవాలి. బతికంత కాలం ఎవరు ఒక పార్టీలో పనిచేయలేదు.
అవును సార్.
అది ఎవరైనా కావచ్చు, అంటే పరిస్థితులు కావచ్చు, ఈ రోజు నచ్చొచ్చు, రేపు నచ్చకపోవచ్చు, ఏదైనా సరే ప్రజలకు సంబంధించి
ఓకే, కుటుంబంలోనే ఐక్యత ఉండదు ఒక్కొక్క సందర్భంలో.
ఉండదు.
అటువంటి రాజకీయ పార్టీ ఉంటుంది అనుకోవడం భ్రమ.
ఇప్పుడు మా ఏమైనా ఎన్నిసార్లు కొట్టలేదు, ఈ చీడ్చి కొట్టింది 2 సార్లు నా భార్య, తప్పు నాది, నేనేం చేయను, సారీ అమ్మ క్షమించు, నీ కాలు పట్టుకున్న సందర్భం నాదే. అట్లా మనం నచ్చినప్పుడు మనం బయటికి వెళ్తున్నప్పుడు నీ భార్యల్ని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్న విజయసాయి రెడ్డి వదులుతాడా? గుర్తుపెట్టుకోండి. ఏముండదబ్బా, మీ భార్య ఏంది, మీ పిల్లలు ఏంది, ఏడ చదువుకుంటున్నారు, ఇవన్నీ ఒక కథ రాసుకుంటారు. కథ రాసుకొని ఏ సోమయ్యో రామయ్యో ప్రదీప్ వెళ్ళిపోతే, ప్రదీప్ నీ భార్య ఏందో తెలుసా అంటే ఒక అపోహ వదిలేస్తే అపోహ వల్ల ఇన్ని రోజులు పనిచేసిన నీకు నీ భార్యకి ఇచ్చే విలువ అదే.
కుటుంబం, ఎస్.
ఈరోజు వేమిరెడ్డి గారు ఉన్నారు. నేను ఒక మాట చెప్తున్నా, ప్రతి ఇళ్లలో ప్రతి కుటుంబంలో అర్ధాంగి కావచ్చు, సతీమణి కావచ్చు, భార్య కావచ్చు, ఆపాప కూడా కావచ్చు, మనం ఒక రూపాయి పెడుతున్నాం అంటే ఎందుకండి, అవసరం అంటావా, మనకెందుకు డబ్బులు, ఎందుకు వృధా చేస్తున్నా అంటారు.
అవును అవును.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏ ఒక్క రూపాయనైనా కట్టడి చేస్తుంటే ఇన్ని వాటర్ ప్లాంట్లు వచ్చిండేటివా? ఈ రోజు ఇంత స్కూల్ వచ్చిండేదా? ఈ రోజు విపిఆర్ వైద్యం వచ్చిండేదా? విద్య వచ్చిండేదా? ఇన్ని కుటుంబాలకి భరోసా వచ్చిండేదా? ఇన్ని దేవాలయాలకి గుళ్ళు కావచ్చు, ఇంత డబ్బులు చేతికి అందుండేదా?
అవును.
అంటే ఆవిడ సహకారంతో జరిగిన ఈ పరిస్థితుల్లో చాలా గొప్ప ఉన్నత స్థాయిలో ఆ కుటుంబం ఉంది.
ఓకే.
ఆ కుటుంబం ఏంది, ఇంత కోట్లు ఖర్చు పెట్టే కుటుంబాన్ని కూడా మీరు విమర్శిస్తే విజయసాయి రెడ్డిని ఏమనాలా? విశాఖపట్నం పోయి పడ్డాడయా, ఋషికొండ మీద పడ్డాడు ఈ ఋషి. ఎంత పెద్ద ఋషి అంటే ప్రజల కోసం చచ్చిపోతాడు మనిషి. అంత పెద్ద ఋషి ఋషికొండ మీద పడ్డాడు, అక్కడ స్టీల్ ప్లాంట్ మీద పడ్డాడు, ఇప్పుడు వచ్చి నెల్లూరు మీద పడ్డాడు.
సరే.
ఆ డబ్బులు ఇస్తా నిర్మలమ్మ అంటే ఆవిడ వచ్చేసి, ఆవిడ కాకపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మహిళా మండలి అంటే ఒక అధ్యక్షురాలు అనుకుంటా, క్షమించాలి నాకు ఆవిడ గురించి పూర్తి తెలియదు.
ఓకే ఓకే.
ఆవిడ గురించి నిన్న తెలుసుకుంటే కంపు
నిన్న మొన్నటిదాకా ఆమె టీడీపీలోనే ఉంది.
ఆమె ఏడన్నా ఉంటది, డబ్బులు ఇస్తే ఉంటదబ్బా మనిషి, కారు ఇస్తే ఎక్కేస్తుంది, డబ్బులు ఇస్తే నొక్కేస్తుంది, మాట్లాడమంటే ఎక్కేస్తుంది. మాకు సంస్కారం లేదా? నీకు కూడా పిల్లకాయలు ఉన్నారంట. నేను ఒక్క మాట నిన్నంటే నీ పిల్లకాయలు స్కూలు బాగలరా, గ్రౌండ్ బాగలరా, మా అమ్మ ఎలాంటిది అని తెలిస్తే నీ పిల్లకాయలు సూసైడ్ చేసుకొని చచ్చిపోరా. నేను మాట్లాడను, ఎందుకంటే మా సంస్కారం అది కాదు. వయసుకు వచ్చే పిల్లకాయలు ఉన్నప్పుడు వాయిస్ చాలా అదుపులో పెట్టుకోవాలి. నిజం మాట్లాడు, నిర్భయంగా మాట్లాడు, నువ్వు ఏ పదమైనా తీసుకో, దానికి హుందాతనం ఉండాలి. ఇంట్లో ఆడవాళ్ళ మీద నువ్వు పడ్డావు అనుకో, నువ్వు ఆడ మనిషి అనే సంగతి మర్చిపోతున్నావు. నువ్వు 9 నెలలు బిడ్డని మోసెక్కని మనిషి నువ్వు, నీకు ఆ మాత్రం కూడా తీపి లేకపోతే ఎదుటి ఆడవాళ్ళ మీద దిగజారిపోయి విజయసాయి ఇచ్చే డబ్బుల మీద అంత నీకు మమకారం ఉందా? డబ్బులు అట్టే సంపాదించాలా? నీ పిల్లకాయలకి నువ్వు ఇన్స్పిరేషన్ కాలేనప్పుడు, నీ పిల్లకాయలకి నువ్వు గొప్ప కాలేనప్పుడు నీ బతుకు ఏమర్థం ఉంటది? నేను ఒక మాట మాట్లాడేస్తా, నీ బతుకు కంపు. ఈ రోజు నిన్ను నేను అడ్డంగా కడిగేస్తా, నాకు కూడా నోరు తట్టుకోగలవు నువ్వు అసలు. మీకు దమ్ముంటే లైవ్ లోకి రండి, మీ బతుకులకి కిర్రాక్ ఆర్పీ వస్తాడు, నాతో లైవ్ లో కూర్చొని ఒక్క మాటకి మీరు సమాధానం చెప్పగలరా?